ఈరోజు తిరుమల ఎక్స్ప్రెస్ ఏదైతే కొవ్వూరులో గతంలో వచ్చేటువంటి తిరుమల ఎక్స్ప్రెస్ కరోనా టైంలో నిలుపుదల చేయటం, దానిని కావాలని చెప్పని గత కొన్ని సంవత్సరాలుగా
అరే పైకి పెట్టండి, ఇది ఎవరిది? మీకు ఇస్తాను, నీకు కావాలితే అండి, మీకు ఇస్తాను, నీకు కావాలితే అంటున్నాను.
వాయిస్ కూడా పక్కన.
కొవ్వూరులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోరిక మేరకు మన గౌరవ ఎంపీ గారు పురంధేశ్వరి గారి యొక్క ఆధ్వర్యంలో రైల్వే మంత్రి గారితో సంబంధిత అధికారులతో మాట్లాడి మన కొవ్వూరు టౌన్ స్టేషన్ ఏదైతే ఉందో దానికి ట్రైన్స్ ఆపాలని చెప్పని ఒక ప్రతిపాదన తీసుకురావటం, ఇప్పటికే నాలుగు ట్రైన్స్ నిలుపుదల చేస్తామని చెప్పని కూడా రీసెంట్గా కూడా ప్రకటించారు. ప్రస్తుతానికి రెండు ట్రైన్స్, మిగతా రెండు ట్రైన్స్ తర్వాత చేస్తామని చెప్పని కూడా చెప్పారు. ఎందుచేతనంటే నిత్యం కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు ఏర్పడిన దగ్గర నుంచి కూడా, రైల్వే స్టేషన్ ఏర్పడిన దగ్గర నుంచి కూడా ట్రైన్స్ ఇక్కడి నుంచి ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ, లేకపోతే ఇక్కడి నుంచి తిరుపతికి వెళ్ళేటువంటి వాళ్ళు కానీ, ఇటు వైజాగ్ కానీ, ఇటు హైదరాబాద్ కానీ వెళ్ళేటువంటి దూర ప్రాంతాలు, బెంగళూరు కానీ వెళ్ళేటువంటి దూర ప్రాంతాలు వెళ్ళే ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ట్రైన్స్ మీద ఎక్కువ దూర ప్రయాణం అంటే ట్రైన్స్ ఎక్కువ ప్రిఫర్ చేసుకోవడం మనందరికీ కూడా తెలుసు. కానీ కరోనా టైంలో దీన్ని నిలుపుదల చేయడంతో ట్రైన్స్ అని కూడా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇన్ని సంవత్సరాలు కూడా ఇబ్బంది పడుతున్న దాని మీద అందరూ కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల టైంలో వచ్చినప్పుడు కూడా ఇక్కడ మాట్లాడటం జరిగింది. చాలామంది ప్రజలు రిప్రజెంటేషన్ ఇచ్చారు. అదే విషయాన్ని మేడం గారు పురంధేశ్వరి గారు కూడా ఇవ్వడం జరిగింది. మేడం గారి సహకారంతో వాళ్ళ సంబంధ అధికారులు కానీ మంత్రి గారితో కూడా మాట్లాడి నిజంగా కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మన కొవ్వూరు పట్టణం దీని మీద నాలుగైదు నియోజకవర్గాలు ఆధారపడి ఉన్నాయి. ఇటు ఇలాగ గోపాలపురం కానీ, పోలవరం కానీ, కొవ్వూరు కానీ ఇట్లా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడి నుంచి దూర ప్రయాణం చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఎంతో మేలైనటువంటి అవకాశాలు ఈ రోజు మనకి ఈ ట్రైన్స్ నిలుపుదల చేయడం వల్ల జరిగింది. దానితో పాటు పుష్కరాలు కూడా వస్తూ ఉన్నాయి కాబట్టి ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా డెవలప్ చేసి ఆధునీకరణ చేసి ప్రజలందరూ కూడా ఉపయోగకరంగా చేయాలని చెప్పని కూడా గౌరవ ఎంపీ గారిని కూడా గతంలో కోరడం జరిగింది. ఎంపీ గారి కృషితోటి ఇవాళ మనకి పదిహేడు కోట్ల రూపాయలు కూడా ఇవాళ దీనికి ఆల్రెడీ శాంక్షన్ అవడం జరిగింది. పనులు కూడా తొందరలోనే టెండర్లు ఇచ్చి అది కూడా తొందరలోనే మొదలు పెడతారు. ఇది ముఖ్యంగా మనకి దీనితో పాటుగా మనకి పుష్కరాలు కూడా వస్తా ఉన్నాయి. మనకి రెండు వేల ఇరవై ఏడు జూన్ ఇరవై ఆరు నుంచి కూడా పుష్కరాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వరకు ఇటే వస్తారు. ఇటు తెలంగాణ కానీ, ఇటు కర్ణాటక కానీ, తమిళనాడు కానీ వచ్చేటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో పుష్కరాలకు అందరూ కూడా ఇక్కడికే వచ్చే పరిస్థితి ఉంది. గోపద్ద క్షేత్రాలు ఇక్కడ ఫేమస్ కాబట్టి ఇవాళ Rajahmundry లో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొవ్వూరు వచ్చి స్నానాలు చేసి ఇక్కడ పూజలు చేసుకు వెళ్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. కాబట్టి ఇది ఒక ప్రత్యేకత గాంచినటువంటి ప్రసిద్ధి గాంచినటువంటి ప్రాంతం కాబట్టి ఖచ్చితంగా దూర ప్రాంతాలు వచ్చే వాళ్ళు కూడా వస్తారు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కొవ్వూరు మీద ఎక్కువ దృష్టి పెట్టి వాళ్ళ ఎంపీ గారు ఇవాళ మనకి ఇన్ని రకాలుగా ట్రైన్స్ నిలుపుదల చేయడంలో కానీ, ఫండ్స్ తీసుకురావడంలో కానీ, దీని ఆధునీకరణ చేయడంలో కానీ ఎంపీ గారి కృషి అనలేదని చెప్పని కొవ్వూరు నియోజకవర్గం తరపుని ఎంపీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ యొక్క పుష్కరాలకు సంబంధించినటువంటి ఫండ్స్ కానీ, ఇక్కడ ఈ మన కొవ్వూరు నియోజకవర్గం డెవలప్మెంట్ విషయంలో కానీ పూర్తిగా ఇప్పటికే మేడం గారు మనకు పూర్తిగా సహకరిస్తూ ఉన్నారు. ఈ పుష్కరాల దానికి సంబంధించి కూడా మిగతా విషయాల్లో కూడా ఖచ్చితంగా మేడం గారు సహకరించి పుష్కరాలంతా విజయం చేయడం కోసం కొవ్వూరు నియోజకవర్గం అభివృద్ధికి, ఈ రైల్వే స్టేషన్ అభివృద్ధి కూడా పూర్తిగా కూడా ఇంకా భవిష్యత్తులో ఇంకా కావాల్సిన అవసరాలు కూడా ఏవైతున్నాయని కూడా పూర్తిగా సహకరించాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా మేడం గారు కోరుకుంటూ వారికి మన నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము.